హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు స్టార్టింగ్లో అంటే మొట్టమొదటిసారిగా ఏ చెట్టు గురించి అయితే చెప్పానో ఆ చెట్టు పండ్లు చాలా చాలా అయితే మనకు ఉపయోగిస్తాయి అనేది నేను చెప్పాను. చాలామంది నమ్మారు, అంతకంటే ఎక్కువ మంది నమ్మలేదు. ఈరోజు మీకు ఆ చెట్టును చూపించబోతున్నాను, అదేవిధంగా దాని కాయలు అయితే చూపించబోతున్నాను. ఇంకొకటి, మీరు నమ్మడానికి అంటే కొంతమంది నమ్మట్లేరు కదా, నమ్మడానికి ఒక చిన్న విజువల్ అనేది చూపిస్తానండి. అంటే ఆ చెట్టు రోడ్డు మీద ఉందండి. మా చెట్టు మా ఇంటి ముందర నేను నాటాను అది. సో అది నాటిన చెట్టుకు పండ్లు కాస్తున్నాయి. ఆ రోడ్డు మీదనే ఉంది అది. ఆ రోడ్డు మీద ఉన్న చెట్టుకి వచ్చిపోయే వాళ్ళు తింటున్నారా లేదా ఇష్టపడి నేను పక్కగా సాటుగా ఉండి మరి వీడియో తీశాను. ఆ వీడియో చూపిస్తాను నేను. ఆ వీడియో చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కినట్లయితే నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ ఫస్ట్ టైం చూసేవాళ్ళు, ఓకే, సో వాళ్ళకైతే కొత్త కొత్త వీడియోలన్నీ రాగలుగుతాయి. ఇంకొకటి, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చేసుకుంటున్నారు. మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది కదా వీడియో కింద, సో దాని కింద వెనకాల నల్లగా అదేవిధంగా తెల్లగా ఉన్నట్లయితేనే నొక్కండి. అన్ని తెల్లగా ఉన్నట్లయితే ఏమీ నొక్కకండి, ఓకేనా. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. సో వీడియోని చివరిదాకా చూడండి. వీడియో లెంత్ అనేది చాలా తగ్గిస్తున్నాను ఇప్పటి నుంచి, చాలా మంది సోది అని చెప్తున్నారు. ఇంకొకటి, కొంతమంది ఈయన చెప్పే వీడియోలన్నీ నమ్మకండి అని చెప్తున్నారండి. సో ఇటువంటి వాళ్ళు ఉంటారని నాకు తెలుసు, ఓకే. అటువంటి వారికి మనం పట్టించుకోవద్దు. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటేనండి, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇప్పుడున్న జనరేషన్కి చెట్ల గురించి తెలియాలి, చెట్లని పెంచాలి, చెట్ల గురించి అవగాహన ఉండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరికి మనం తినే తిండి ద్వారానో లేదా ఇతర ఏ ద్వారానో మనకు కొన్ని సమస్యలు అనేది రావడం జరుగుతుంది. ఆ సమస్యలు బయటపడడానికి చెట్లు ఒకటే మార్గం. చెట్లు ఉన్న కాయలు, పండ్లు, దాని బెరడ, ఏర్లు అవి మనకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీకు అందరికీ నాకు తెలిసినవి మా తాతలు అదేవిధంగా ముత్తాతలు చెప్పినవన్నీ కొన్ని మీకైతే చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను, ఓకేనా. సో ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఫస్ట్ మీకు ఒక విజువల్ చూపిస్తానండి. ఆ రోడ్డు మీద కొంతమంది వెళ్తుంటే నేను అంటే సాటుగా ఉండి వీడియో తీశాను, అది చూడండి. చూసిన తర్వాత సో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఆ పండ్లని మనం ఎప్పుడు తింటే మనకు బెనిఫిట్ ఉంటుంది అనేసి చెప్తానండి, ఓకే. ఫ్రెండ్స్, అగో చెట్టు అయితే అక్కడ ఉంది. దాని కింద నా బండి అనేది ఉంటుంది. సో నా బండి అంటే మీకు ఎవరికి ఇంతవరకు ఎవరికి చూపించలేదు కాదు. సో నేను ఏ పని చేసేది అనేసి. సో ఆ బండిని చూస్తే మీకు తెలిసిపోద్ది నేనేం పని చేస్తానో. ఇంకొకటి, పక్కనే స్కూల్ ఉంటుందండి, చూడండి స్కూలు, ఇగో ఇక్కడ స్కూలు, అటు సైడు. సో ఇవి ఉంటాయి కాబట్టి నేను వీడియోలు చేయడానికి కొంచెం నాకు ఇబ్బందిగా ఉంటుంది. ఇంకోటి, ఇప్పుడు మీరు చూశారు కదా, సో ఈ చెట్టుకి ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు, అదే బండి సేమ్ చూడండి. ఈరోజు కాదు, నేను మొన్న షూట్ చేశాను చూడండి. కొంచెం వైట్ పెడతాను.
ఇదే చెట్టు చూడండి, ఇవే పళ్ళు. సో వీటి గురించి చెప్తానండి. నిజంగా మీ ఏరియాలో కనుక ఇలాంటి పండ్లు కనుక ఉన్నట్లయితే మీరు కంపల్సరీగా తినడం మాత్రం మర్చిపోకండి. చాలా చాలా అయితే మీకైతే ఉపయోగపడుతుంది. ఓకేనా? వైట్ రావట్లేదు ఏందబ్బా ఇది? కొంచెమైనా వైట్ వస్తుందిలే. చూడండి, ఈ చెట్లని నేను స్టార్టింగ్లో నేను మొట్టమొదటిసారిగా చెప్పింది ఈ చెట్టు గురించేనండి. ఓకే, ఈ చెట్టు గురించి, ఈ చెట్టు పండ్ల గురించే చెప్పాను. ఇది ఎందుకని ఇది అంత క్లియర్గా రావట్లేదు? ఒక్క నిమిషం ఆగండి, ఏమోనండి ఉండండి. సో కానీ ఇది ఏ చెట్టు పండ్లు అనేసి ఎవరు చెప్పలేదండి. కాకపోతే చెర్రీ పండ్లు లెక్క ఉంటాయి కాబట్టి నేను చెర్రీ చెట్టు అనేది చెప్పాను. కానీ ఇది చెర్రీ చెట్టు అయితే కాదండి, చెర్రీ చెట్టులో రెండో రకం అనేసి అనుకుంటాను నేనైతే. ఓకేనా? ఇగో ఇలా కలర్ చూడండి, ఫస్ట్ దాని కలర్ చూసారా? అంటే మనలో ఏదైతే తక్కువైపోతుందో, ఓకేనా, ఈ కలర్లో మన శరీరంలో ఏదైతే ఉంటుందో సో అది తక్కువైపోతేనే మనకు సమస్యలు అనేది స్టార్ట్ అవుతాయి. ఏ సమస్య అయినా కాళ్ళు గుంజడాలు, నరాలు లాగడాలు, ఓకే, నీరసము, మనిషికి చేతకాకుండా ఉండడం, ఏదైనా మెట్లు ఎక్కినా లేదా కొంచెం కొద్దిసేపు నడిచినా అలసట రావడం, ఇవన్నీ రకరకాలుగా అయితే జరగడం అయితే ఉంటా ఉంటుందండి. సో ఇందులో మనం చెప్పకూడదు అది. సో నా ఛానల్లోనే చెప్పకూడదు, అన్ని ఛానల్లో చెప్పాలో లేదో నాకు తెలియదు, కానీ మన ఛానల్లో చెప్పకూడదు. అంటే చెర్రీ చెట్టు పండ్లేసి అంటారండి, చెర్రీ పండ్లేసి అంటారు. సో ఇవి కనుక ప్రతిరోజు ఉదయాన్నే మనం ఒక 5-6 తిన్నట్లయితే, అదేవిధంగా మధ్యాహ్నం సాయంత్రం ఎప్పుడు వీలు కుదిరినప్పుడు రోజు ఈ పండ్లు అనేసి ఎప్పుడు కాయవండి, ఇప్పుడు మాత్రమే ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఈ జూలై కదా, ఈ జూన్ కదా, జూనా జూలై నాకు సరిగ్గా తెలియదండి, జూన్ వెళ్ళిపోయింది, జూలై సారీ జూలై కదా, ఆగస్టులో ఇది మొత్తం ఇక ఏదైతే కాయలు ఉంటాయో అన్నీ ఉండవన్నమాట. ఓకే, సో చెట్టు అనేది పచ్చగా ఇగురు అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ ఒక నెల, నెల 15 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆ కాయలు అనేది స్టార్ట్ అవుతాయండి. సో ఇప్పుడు పిచ్చుకలు అదేవిధంగా ఈ రోడ్డున బట్టి వెళ్ళే ప్రతి ఒక్కరు తింటారండి. ఇంకా మీకు ప్రూఫ్ కావాలనుకుంటే నేను కొన్ని వీడియోలు కూడా షార్ట్, అదే మా ఇల్లు ఆ మంచం కాడనే ఉండి నేను షూట్ చేశాను అన్నమాట. సో ఇది నా బండి, కొత్తగా చేయించాను, నెల నెల 15 రోజులు అవుతుంది, 1 లాక్ అయిందండి. సో నేను చేసే పని అంటే దీని మీదనే. ఓకేనా? మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే దాని గురించి వివరిస్తాను, నా పని గురించి వివరిస్తాను. ఓకేనా? సో అప్పుడు ఇప్పుడు ఎండాకాలంలో కూడా ఇవి కాశాయి కాబట్టి ఇక్కడ కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళు ఎండాకాలంలో సెలవులు ఉంటారు కాబట్టి ఇక్కడ ఈ చెట్టు మీద ఆట ఆడుకునే వాళ్ళు. సో ఓకే, సో ఇది చెట్టు కాయలు అయితే మీరు తినండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. సో నేను నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, కావాలని మరీ ఉంటాయని తింటారండి వీటిని. సో ఓకేనా? సో ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, దాన్ని నెక్స్ట్ వీడియో గురించి నేను చెప్పడానికి ట్రై చేస్తాను. బాయ్.